మరియు 15 మంది కౌన్సిలర్స్ తెలుగుదేశం పార్టీ టికెట్ వరదరాజులరెడ్డికి ఇస్తే మేము చేయము, పార్టీ మారుతామని ఇచ్చినారు. అది ఎంతవరకు సమంజసమో వాళ్ళు ఆలోచించాలా. ఇక్కడ మేము ఎవరికి టికెట్ వచ్చినా చేస్తామని చెప్పి మాజీ శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు చెప్తున్నాడు, పత్రికాముఖంగా చెప్తున్నాడు, బహిరంగంగా చెప్తున్నాడు, ముఖ్యమంత్రి గారు దృష్టికి కూడా తీసుకుపోయాడు. కానీ వాళ్ళు మాత్రం వరదరాజులరెడ్డికి ఇస్తే మేము చేయం, పార్టీ మారుతామంటున్నారు. నిజంగా మీకు పార్టీ మీద నమ్మకం ఉండి, పార్టీ మీద అభిమానం ఉంటే గిన టికెట్ ఎవరికి ఇచ్చినా చెయ్యాలన్నా చేయకూడదు అనేది మీ వ్యక్తిగత విషయం. కానీ పార్టీని నడి రోడ్డులోకి తీసుకురావడం సమంజసం కాదని మేము చెప్తున్నాం. మీకు ఇష్టం లేకపోతే గిన పార్టీ మీద మీకు స్వేచ్ఛ, ఏ పార్టీలోకైనా పోవచ్చు. కానీ వరదరాజులరెడ్డికి టికెట్ ఇస్తే మేము ఉండమంటే ప్రజలు చెప్పాలా, పార్టీ అధిష్టానం చెప్పాలా? మీకు ఆ నైతిక హక్కు లేదు. కాబట్టి మీరంతా ఆలోచించి పార్టీని రోడ్డు మీదకి తీసుకురాకుండా, పార్టీని ఇంకా భ్రష్టు పట్టించకుండా, మీ ద్వారా పార్టీ నాశనం కాకుండా ఉండాలని ఆ కౌన్సిలర్లకు కానీ వాళ్ళకి కానీ చెప్తున్నాం. నిజంగా పార్టీ మీద నమ్మకం ఉంటే పార్టీ ఎవరి టికెట్ ఇచ్చినా ప్రతి ఒక్కరం చేయాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్తకు ఉంది. మీకు ఇష్టం లేదు, ఇష్టం లేకుంటే పార్టీ మారండి, అది మీ స్వేచ్ఛ, మేము కాదనం. మీరు ఇలాగే పార్టీని గురించి ప్రస్తుత చేస్తా వస్తే గినా మేము ఈ విషయాలన్నీ పార్టీ దృష్టికి తీసుకుపోతాం. పార్టీని ఏ విధంగా వీళ్ళు చేస్తున్నారు చూడండి, ఎవరి ద్వారా పార్టీ నష్టపోతుంది చూడండి, వైస్ చైర్మన్ ఎన్నికలలో ఎవరు వచ్చి ఇక్కడ పార్టీని భ్రష్టు పట్టించినారు, తర్వాత ఎవరి ద్వారా పార్టీ భ్రష్టు పడుతుంది చూడండి, అన్ని ఆలోచనలు కూడా చెప్తాం మేము.
ఇప్పుడు శేఖర్, వాళ్ళు ఎంత చెప్పే కొద్దీ అంత మనకు మేలు. 1% దానివల్ల నష్టం లేదు. ప్రజలందరూ తెలివి సరే వాళ్ళ.
పబ్లిక్ లో పార్టీని తీసుకురావడం మంచిది కాదు. ఎన్నికల సమయంలో వాళ్ళు పార్టీని రోడ్డు మీద తీసుకొచ్చి ఎన్నికల టైంలో పార్టీని ఇంకా నా దెబ్బతీసే కార్యక్రమం చేపట్టవద్దని మేము వాళ్ళకు సవినయంగా తెలియజేస్తున్నాం.